ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము పదవ అధ్యాయము. సాయిబాబా జీవిత విధానము, బాబా వారి శయనశీల, బ్రహ్మము యొక్క సగుణావతారము, షిరిడీలో బాబా నివాస నివాసము, వారి జన్మ తేదీ, బాబా లక్ష్యము, వారి బోధలు, సాయిబాబా సద్గురువు, బాబా వారి అనుకవ నానావళి, మహాత్ముల కథాశ్రవణము, వారి సాంగత్యమే అతి సులభ మార్గము మొదలగునవి ఈ అధ్యాయంలో మనం చూస్తాము. సాయిబాబా జీవిత విధానం. ఎల్లప్పుడూ శ్రీ సాయిబాబాను భక్తి ప్రేమలతో జ్ఞప్తి అందించుకునుము. ఏలన బాబా ఎల్లప్పుడూ తమ ఆత్మస్వరూపమునందే లీనమై సర్వులకు హితము చేయుటయందు నిమగ్నమై ఉండువారు. వారి స్మరణయే జీవన జీవన్మరణ రూపమైన సంసారమనెడు చిక్కుముడిని విప్పు తరుణోపాయము. ఇది అన్నిటికంటే అత్యంత శ్రేష్టము, సులభతరము అయిన సాధనము. దీనిలో వ్యయప్రయాసలుండవు. కొద్ది శ్రమతో గొప్ప ఫలితమును పొందవచ్చును. అందువలనే ఇక ఆలస్యము చేయక మన దేహేంద్రియములలోని పటుత్వమన్నంత వరకు ప్రతి నిమిషమును ఈ సాధనమును ఈ సాధనమును అనుష్ఠించుటకు వెచ్చించవలెను. ఇతర దేవతలంతా ఉత్త భ్రమ, గురువు ఒకడే దేవుడు. సద్గురువు చరణమును నమ్మి కొలిచినచో వారు తన వారు మన అదృష్టమును బాగు చేయగలరు. వారు వారిని శ్రద్ధగా సేవించినచో సంసార బంధముల నుండి తప్పించుకొనగలము. న్యాయం మీమాంసాది షడ్డ దర్ షడ్దర్శనములను చదువ పనిలేదు. మన జీవితమనే ఓడను ఓడకు సద్గురుని సరంగుగా చేసుకొన్నచో కష్టములు చింతలతో కూడిన సంసారమనే సాగరమును మనము సులభంగా దాటగలము. సముద్రములు నదులు దాటునప్పుడు మనం ఓడను నడిపేవాని యందు నమ్మకముంచినట్లు సంసారమనే సాగరం దాటుటకు సద్గురు అనే సరంగుపై పూర్తి నమ్మకముంచవలెను. భక్తుల యొక్క అంతరంగమున గల ప్రే భక్తి ప్రేమలను బట్టి సద్గురువు వారికి జ్ఞానము శాశ్వతానందమును ప్రసాదించుమును. గత అధ్యాయంలో బాబా యొక్క భిక్షాటనమును కొందరు భక్తుల అనుభవములు మొదలగునవి చెప్పితిమి. ఈ అధ్యాయంలో బాబా ఎక్కడ నివసించెను, ఎలాగ నివజీ జీవించెను, ఎట్లు శయనించెడివారు, భక్తులకు ఎట్లు బోధించుచుండెను మొదలగునవి చెప్పుదము. బాబా వారి శయనశీలి. బాబా బా మొదటమొదట బాబా ఎచ్చట పడుకొనుచుండెనో ఎట్లు పండుకొనుచుండెనో చూచెదము. ఒకసారి నానాసాహెబ్ డేంగలే సుమారు నాలుగు మూరల పొడవు, ఒక జానుడు వెడల్పు గల ఒక కర్ర బల్లను బాబా పడక్కని తెచ్చెను. ఆ బల్లను నేలపై వేసుకుని పండుకొనుటకు మారుగా బాబా దానిని మసీదు యొక్క దూలములకు ఊయల వలె వేలాడునట్లు చినిగిన పాతగుడ్డ పీలికలతో కట్టి దానిపై పండుకొన మొదలెడెను. గుడ్డ పీలికలు పలుచనివి, ఏమాత్రం బలమైనవి కావు. కానీ ఆ కొయ్యబల్ల యొక్క బరువును మోయుటకు మోయుటయే గగనం. ఇంకా బాబా యొక్క బరువును కూడా కలిపి అవి ఎట్లు భరించుచుండెనన్నది ఆశ్చర్య వినోదములకు హేతువాయెను. ఆ పాతగుడ్డ పీలికలు ఎంత బరువును మోయగలుగుట నిజముగా బాబా లీలయే. బాబా ఈ బల్ల యొక్క నాలుగు మూలల యందు నాలుగు దీప ప్రమిదలుంచి రాత్రి అంతయు దీపములు వెలిగించుచుండెరి. ఇది ఏమి చిత్రము! బల్లపై ఆజానుబాహుడు బాగా పండుకొనుటయే స్థలంలోనప్పుడు దీపములు పెట్టుటకు జాగా ఎక్కడిది? బాబా బల్లమైన బల్లపైన పండుకొన్న ఆ దృశ్యమును దేవతలు సహితము చూసి తీరవలసినదే. ఆ బల్లపైకి బాబా ఎట్లు ఎక్కుచుండెను, ఎట్లు దిగుచుండెను అన్నది అందరికీ ఆశ్చర్యం కలుగుచుండెను. అనేక మంది ఉత్సుకతతో బాలా బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకుని ఉండెడివారు. కానీ బాబా ఎవరికి ఆ వైనం అంతు తెలియనివ్వలేదు. ఆ వింత చూచుటకు జనులు గుంపులు గుంపులుగా గుమిగూడుచుండుటచే బాబా విసుగు చెందినొకనాడు ఆ బల్లను విరిచి పారవేచిరి. అష్టసిద్ధులు బాబా యధ యధీనములు. బాబా వాని నపేక్షించలేదు, వాని కొరకునే అభ్యాసములు చేయలేదు. వారి పరిపూర్ణులు గనక సహజముగానే అవి వారికి సిద్ధించెను. బ్రహ్మ యొక్క సుగుణ సగుణావతారం. సాయిబాబా మూడున్నర మూరల మానవ దేహంతో కనిపించినను వారు సర సర్వహృదయాంతరస్థులు. అంతరంగమున వారు పరమ నిరీహులు నిస్పృహులైనప్పటికీ బాహ్యమునకు లోకహితము కోరువానిగా గమనించువారు గనిపించువారు. అంతరంగము తమ భక్తుల యోగక్షేమముల కొరకు ఎంతయో తాపత్రయపడుతున్న వారి వలె కనిపించెడివారు. వారి అంతరంగం శాంతికి ఉనికి పట్టైనను బయటకు చంచల మనస్కుని వలె కనిపించుచుండెను. లోపల పరబ్రహ్మ స్థితి ఎందున్నప్పటికీ బయటకు మాత్రం ధన్యము వలె దయ్యము వలె నటించుచుండేవారు. లోపల యద్వైతి అయినను బయటకు ప్రపంచమునందు తగులుకొనిన వాని వలె కనిపించుచుండెను. ఒక్కొప్పుడు ఒక్కొక్కప్పుడు అందరినీ ప్రేమతో చూచెడివాడు. ఇంకొకప్పుడు వారిపై రాళ్ళు విసురుచుండిరి. ఒక్కొక్కప్పుడు వారిని తిట్టుచుండిరి. ఇంకొకప్పుడు వారిని ప్రేమతో అక్కున చేర్చుకొని ఎంతో నెమ్మదితోనూ శాంతముతోనూ ఓర్మితోనూ సంయమముతోనూ వ్యవహరించేవారు. బాబా ఎల్లప్పుడూ ఆత్మానుసంధానమే మునిగియుండెడివారు. భక్తులపై కారుణ్యమును జాపి జాపు జూపుచుండెడివారు. వారెల్లప్పుడూ ఒకే ఆసనమందు స్థిరముగా నుండెడివారు. వారెక్కడకు ప్రయాణములు చేసెడివారు కారు. చిన్న చేతికర్ర సటకాయే వారు స సదా ధరించెడి దండము. చింతారహితులై ఎప్పుడూ శాంతముగా నుండేవారు. సిరి సంపదలను గాని కీర్తి ప్రతిష్టలను గాని లక్ష్య పెట్టక భిక్షాటనముచే నిరాడంబరులై జీవించెడివారు. అట్టి పావన జీవులు వారు. ఎల్లప్పుడూ బాబా అల్లా మాలిక్ అని అనెడివారు. అనగా భగవంతుడే యజమాని అని అర్థం. భక్తుల యందు అవిచ్ఛిన్నమైన పరిపూర్ణ ప్రేమానురాగాలను కలిగి ఉండేటివారు. ఆత్మజ్ఞానమునకు ఆయన ఆయన గని దివ్యానందమునకు వారు ఉనికి పట్టు. సాయిబాబా యొక్క దివ్య స్వరూపం అట్టిది, ఆద్యంతములు లేనట్టిది, అక్షయమైనట్టిది, భేదరహితమైనట్టిది, విశ్వమంతయు నావరించినట్టిది అయిన ఈ పరబ్రహ్మతత్వమే సాయిబాబాగా అవతరించినది. ఎంతో పుణ్యం చేసుకున్న అదృష్టవంతులు మాత్రమే ఆ నిధిని పొందగలిగిరి, గ్రహించగలుగుచుండిరి. సాయిబాబా యొక్క నిజతత్వమును గ్రహించలేక వారినొక సామాన్య మానవునిగా ఎంచిన వారు నిజముగా దురదృష్టవంతులు.
షిరిడీలో బాబా నివాసం, వారి జన్మతేదీ. బాబా యొక్క తల్లిదండ్రుల గురించి కానీ వారి సరియైన జన్మతేదీ కానీ ఎవరికిని తెలియదు. వారు షిరిడీలో ఉండిన కాలాన్ని బట్టి దానిని సుమారుగా నిశ్చయింపవచ్చును. బాబా పదహారేండ్ల ప్రాయమున షిరిడీ వచ్చి మూడు సంవత్సరాలు అచట నుండిరి. హఠాత్తుగా అచట నుండి అదృశ్యులై కొంతకాలం పిమ్మట నైజాము రాజ్యంలోని ఔరంగాబాద్ సమీపమున కనిపించిరి. ఇరవై సంవత్సరముల ప్రాయమున చాంద్ పాటీలు పెండ్లి గుంపులో షిరిడీ చేరిరి. అప్పటి నుండి అరవై సంవత్సరములు షిరిడీ వదలక యచ్చటనేయుండి పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరంలో మహాసమాధి చెందిరి. దీనిని బట్టి బాబా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించి ఉండవచ్చని భావించవచ్చును. బాబా లక్ష్యము, వారి బోధలు. పదిహేడవ శతాబ్దంలో రామదాసును యోగి పుంగవుడు వర్ధిల్లెను. పదహారు వందల పద్దెనిమిది నుంచి పదహారు వందల ఎనభై ఒకటి వరకు ఈయన వర్ధిల్లెను. గోబ్రాహ్మణులను మహమ్మదీయుల నుండి రక్షించు లక్ష్యమును వారు చక్కగా నిర్వర్తించిరి. వారు గతించిన రెండు వందల ఏళ్ల పిమ్మట హిందువులకు మహమ్మదీయులకు తిరిగి వైరం ప్రబలెను. వారి సమైక్య భావం నెలకొల్పుటకే సాయిబాబా అవతరించెను. ఎల్లప్పుడూ వారు చెప్పెడి హితువు హిందువుల దైవమగు శ్రీరాముడును మహమ్మదీయుల దైవమగు రహీమును ఒక్కరే. వారిరువురి మధ్య ఏమీ భేదం లేదు. అట్లయినప్పుడు వారి భక్తులు వారితో వారిలో వారు కలహమాడడం ఎందుకు? ఓ అజ్ఞానులారా, చేతులు చేతులు కలిపి రెండు జాతులను కలిసిమెలిసియుండుడు బుద్ధితో ప్రవర్తింపుడు, జాతీయ ఐక్యమత్యమును సమకూర్చుడు. వివాదం వల్ల గాని ఘర్షణ వల్ల గాని ప్రయోజనం లేదు. అందుకే విద వివాదము విడువుడు, ఇతరులతో పోటీ పడకుడు, మీ యొక్క వృద్ధిని మేలు మీలును చూచుకొనుడు. భగవంతుడు మిమ్ము రక్షించును. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షమునకు మార్గములు. వీనిలోనేదైనా అవలంబించి మోక్షమును సంపాదించినచో మీ జీవితము వ్యర్థం. ఎవరైనా మీకు కీడు చేసినచో ప్రత్యుకా ప్రత్యుపకారం చేయకుడు. ఇతరుల కొరకు మీరు ఏమైనా చేయగలిగినచో నెల్లప్పుడూ మేలు మాత్రమే చేయుడు. సంగ్రహముగా ఇదియే బాబా యొక్క ప్రబోధము. ఇది ఇహపర సాధనము. సాయిబాబా సద్గురువు. గురువులమని చెప్పుకొని తిరుగువారు అనేకులు గలరు. వారు ఇంటింటికి తిరుగుచూ వీణ చిరతలు చేత పట్టుకొని ఆధ్యాత్మిక ఆడంబరం చాటెదరు. శిష్యుల చెవులలో మంత్రములు ఊది వారి నుండి ధనం లాగెదరు. పవిత్ర మార్గమును మతమును బోధించెదమని చెప్పెదరు. కానీ మతమనగానేమో వారికి తెలియదు. స్వయంగా వా వా వారపవిత్రులు. సాయిబాబా తన గొప్పతనమెన్నడును ప్రదర్శించవలెననుకోలేదు. వారికి దేహాభిమానం ఏమాత్రం లేకుండెను. కానీ భక్తుల యందు మిక్కిలి ప్రేమ మాత్రమే ఉండెడిది. నియత గురువులని అనియత గురువులని గురువులు రెండు విధములు. నియత గురువులనగా నియమింపబడిన వారు, అనియత గురువులనగా సమయానుకూలంగా వచ్చి ఏదైనా సలహానిచ్చి మన యంతరంగమునున్న సుగుణమును వృద్ధి చేసి మోక్ష మార్గం తొక్కునట్లు చేయువారు. నియంత గురువులు సహవాసము నీవు నేనను ద్వంద్వభావనను పోగొట్టి అంతరంగమును యోగమును ప్రతిష్ఠించి తత్వమసి యగునట్లు చేయును. సర్వ విధముల ప్రపంచ జ్ఞానమును బోధించు గురువులు అనేకులు గలరు. కానీ మనలనెవరినైతే సహజ స్థితి యందు నిలిచినట్లు చేసి మనల్ని ప్రపంచపుటనికి అతీతముగా తీసుకొని పోయెదరో వారే సద్గురువులు. సాయిబాబా ఎట్టి సద్గురువు! వారి మహిమ వర్ణనాతీతం. ఎవరైనా వారిని దర్శించినచో బాబా వారి యొక్క భూత భవిష్యత్ వర్ధమాన కాలమునన్నిటిని చెప్పువారు. ప్రతి జీవి యందు బాబా దైవత్వమును చూచేవారు. స్నేహితులు విరోధులు వారికి సమానులే. నిరభిమానము, సమత్వము వారిలో మూర్తీభవించినవి. వారు దుర్మార్గుల అవసరములు కూడా తీర్చెడివారు. కలిమిలేములు వారికి సమానము. మానవ దేహంతో సంభా సంచరించినప్పటికీ వారికి గృహదేవాదుల దేహాదుల యందు అభిమానం లేకుండెను. శరీరధారుల వలె గమనించి కనిపించినను వారు నిజముగా నిశ్శరీరులు, జీవన్ముక్తులు. బాబాను భగవానుని వలె పూజించిన షిరిడీ ప్రజలు పుణ్యాత్ములు. ఏది తినుచున్నను, త్రాగుచున్నను, తమ దొడ్లోనో పొలములోనో పని చేసుకొనుచున్నను వాళ్ళెప్పుడు సాయిని జ్ఞప్తికి అందించుకొని సాయి మహిమను కీర్తించెడివారు. సాయి తప్ప ఇంకొక దైవమును వారు ఎరిగి ఉండలేదు. షిరిడీ స్త్రీల ప్రేమను, భక్తిని, వారి దాని మాధుర్యమును వర్ణించుటకు మాటలు చాలవు. వారు పామరులైనప్పటికీ వారికున్న స్వల్ప భాషా జ్ఞానముతోనే ప్రేమతోనూ బాబాపై పాటలను పా కూర్చుకొని పాడుకొనుచుండురి. వారికి అక్షర జ్ఞానము శూన్యమైనప్పటికీ వారి పాటలలో నిజమైన కవిత్వం కానవచ్చును. యథార్థమైన కవిత్వం పాండిత్యం వల్ల రాదు. అది అసలైన ప్రేమ వల్ల వెలువడును. కవిత్వం స్వచ్ఛమైన ప్రేమభావం నుండి వెలువడును. అటువంటి సిసలైన కవిత్వాన్ని విబుధులైన శ్రోతలు ఆస్వాదించగలరు. ఈ పల్లె పదాలన్నీ సేకరింపదగినవి. సాయి అనుగ్రహం ఉంటే ఏ భక్తుడైనా వీనిని శ్రీ సాయిలీల పత్రికలో లో లేదా పుస్తక రూపంలో ప్రకటించిన ఎంతయు బాగుండును. బాబావారి అనుకువ. బాబాకు ఆరు లక్షణాలు గలవు. ఒకటి కీర్తి, రెండు ధనము, మూడు అభిమానం లేకుండుట, నాలుగు జ్ఞానము, ఐదు మహిమ, ఆరు ఔదార్యము. ఈ గుణములన్నీ బాబాలో నుండెను. భక్తుల కొరకు మానవ రూపమున అవతరించిన భగవత్తత్వమే సాయిబాబా. వారి కరుణ అనుగ్రహము అద్భుతములు. వారే కరుణతో భక్తులను తమ వద్దకు చేర్చుకొనకుండినా వారి మహత్యమును తెలుసుకొనగల శక్తి ఎవరికి గలదు? భక్తుల కొరకు బాబా నోట వెలువడిన పలుకులు పలుకుటకు సరస్వతీదేవి కూడా వెరగుచెందెను. ఒక ఉదాహరణ. బాబా మిక్కిలి అనుకోతో ఇట్లనెడివారు: బానిసలకు బానిసనగు నేను మీకు రుణగ్రస్తుడను. మీ దర్శనముచే నేను తృప్తుడనైతిని. మీ పాదములు దర్శించుట నా భాగ్యము. మీ యశుద్ధములో నేనొక పురుగును. అట్లగుట వలన నేను ధన్యుడను. ఏమి వారి అనుకువ! బాబా యొక్క ఈ వాక్యములను ప్రచురించుట ద్వారా బాబాను కించపరిచితినని ఎవరైనా అనిచో అనినచో ఈ నా అపరాధమును బాబాను క్షమించ క్షమాపణ కోరెదను. తత్పాప పరిహారార్థమే బాబా నామజపం చేసెదను. బాహ్య దృష్టికి బాబా ఇంద్రియముల విషయములను అనుభవించువాని వలె కనిపి కనిపించినప్పటికీ ఇంద్రియానుభూతులతో వారికి ఏమాత్రం అభిరుచి ఉండేది కాదు. అసలు ఇంద్రియానుభవములు స్పృహకే స్పృహయే వారికి లేకుండెను.
వారు భుజించునప్పటికీ దేనియందు వారికి రుచియుండెడిది కాదు. వారు ప్రపంచమునకు చూచున చూచుచున్నట్లు కనిపించినను వారికి దాని యందే మాత్రం ఆసక్తి లేకుండెను. కామమన్నచో వారు హనుమంతుని వలె యస్ఖలిత బ్రహ్మచారులు. వారికి దేనియందు మమకారం లేకుండెను. వారు శుద్ధ చైతన్య స్వరూపులు. కోరికలు, కోపము మొదలగు భావ వికారములు శాంతించి స్వాస్థ్యము చెందెడి విశ్రాంతి ధామము. వేయేల వేరు వేయేల వారు విరాగులు, ముక్తులు, పరిపూర్ణులు. దీనిని వివరించుట కొరకు ఉదాహరణము. నానావళి. షిరిడీలో విచిత్ర పురుషుడొకడుండెను. అతని పేరు నానావళి. అతడు బాబాకు విషయములను పనులను చక్కబెట్టుచుండెడివారు. ఒకనాడతడు బాబా వద్దకు పోయి బాబాని వారి గద్దె నుండి లేవవలసినదని, దానిపై తాను కూర్చుండవలెనని తనకు బుద్ధి పుట్టినదని అనెను. వెంటనే బాబా లేచి గద్దెను ఖాళీ చేసెను. నానావళి దానిపై కొంతసేపు కూర్చుండి లేచి బాబాను తిరిగి కూర్చోమనెను. బాబా తన గద్దెపై కూర్చునెను. నానావళి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయెను. తన గద్దె మీద నుండి దిగిపొమ్మనెను, దానిపై ఇంకొకరు కూర్చునెను. బాబా యసంతుష్టి వెలిబుచ్చలేదు. బాబాను నానావళి ఎంతగా ప్రేమించువాడైనను అతడు బాగా మహా బాబా మహాసమాధి చెందిన పదమూడవ నాడు దేహత్యాగం చేసెను. మహాత్ముల కథాశ్రవణము వారి సాంగత్యమే అతి సులభ మార్గము. సాయిబాబా సామాన్య మానవుని వలె నటించినప్పటికీ వారి చర్యలను బట్టి వారి అసాధారణమైన బుద్ధి కుశలతలు కలవారని తెలియవచ్చును. వారు చేయునంతయు తమ భక్తులకు మేలు కొరకే. వారు ఆసనములు గాని, యోగాభ్యాసములు గాని, మంత్రోపదేశములు గాని తమ భక్తులకు ఉపదేశించలేదు. తెలివితేటలను పక్కకు పెట్టి సాయి సాయి అని నామమును మాత్రం జ్ఞప్తి యందుంచుకొనమనిరి. అట్లు చేసినచో వారు సర్వబంధముల నుండి విముక్తులై స్వాతంత్రము పొందెదని చెప్పేదే చెప్పిరి. పంచాగ్నుల నడుమ కూర్చునుట, యాగములు చేయుట, మంత్రజపము చేయుట, అష్టాంగ యోగములు మొదలగునవి బ్రాహ్మణులకే వీలుపడును. తక్కిన వర్ణముల వారికి అవి ఉపయుక్తములు కావు. ఆలోచించటే మనస్సు యొక్క పని. అది ఆలోచించకుండా ఒక్క నిమిషమైనా ఉండలేదు. దానికి ఏదైనా ఇంద్రియ విషయమై జ్ఞప్తికి తెచ్చినచో దానినే చింతించుచుండెను. గురువును జ్ఞప్తికి తెచ్చినచో గురువు గురువు గురువునే చింతించుచుండును. మీరు సాయిబాబా యొక్క గొప్పతనమును వైభవముగా శ్రద్ధగా వింటిరి. ఇది ఏ వారిని జ్ఞప్తి యందుంచుకొనుటకు సహజమైన మార్గము. ఇది ఏ వారి పూజయు కీర్తనయు. మహాత్ముల కథలను వినుట పైన చెప్పిన ఇతర సాధనముల వలె కష్టమైనది కాదు. ఇది మిక్కిలి సులభ సాధ్యమైనది. వారి కథలు సంసారం నందుగల భయములన్నిటినీ పారద్రోలి పారమార్థిక మార్గమునకు తీసుకొని పోవును. కావున మహాత్ముల చరిత్రలను శ్రవణము చేయుడు, వానినే మననము చేయుడు, వానిలోని సారాంశమును జీర్ణించుకొనుడు.
ఇంత మాత్రం చేసినచే బ్రాహ్మణులేగాక స్త్రీ శూద్రాది అన్ని వర్ణముల వారు కూడా పవిత్రులగుదురు. ప్రాపంచిక బాధ్యతలందు తగులుకొని యున్నను మీ మనస్సును సాయిబాబాకు అర్పింపుడు. వారి కథలు వినుడు. వారు తప్పక మనలను అనుగ్రహించగలరు. ఇది మిక్కిలి సులభోపాయం అయినచో దీనిని మీరు మరి ఎందుకు అందరూ అవలంబించుకున్నారు అని అడగవచ్చు. కారణమేమనగా భగవంతుని కృపాకటాక్షం లేని యెడల మహాత్ముల చరిత్రలను వినుటకు కూడా మనస్సు అంగీకరించదు. భగవంతుని చేతనే సర్వము నిరాటంకరము సుగమము యగును. మహాత్ముల కథలు వినుట అనగా వారి సాంగత్యమే చేయుట. మహాత్ముల సాంగత్యము చే కలము కలుగు ప్రాముఖ్యము చాలా గొప్పది. అది మన అహంకారమును దేహాభిమానమును నశింపజేయును. చావు పుట్టుకలనే బంధములను కూడా నశింపజేయును. హృదయ గ్రంథులను తెగ్గొట్టును. తుదకు శుద్ధ చైతన్య రూ రూపుడగు భగవంతుని సాన్నిధ్యమును తీసుకొని పోవును. విషయ వ్యామోహములు యందు మనకు గల అభిమానమును తగ్గించి ప్రాపంచిక కష్ట సుఖములందు విరక్తి కలుగజేసి పరమ పారమార్థిక మార్గమును నడుపును. మీకు భగవన్నామ స్మరణ, పూజ, భక్తి వంటి ఇతర సాధనములు ఏవీ లేకపోయినను కేవలం హృదయపూర్వకముగా మహాత్ములను ఆశ్రయించినచో చాలును. వారు మనల్ని భవసాగరం నుండి తరింపచేయుదురు. మహాత్ములు అందుకొరకే నవతరించెదరు. ప్రపంచ పాపములు తెలు తొలగజేయునట్టి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి మన్నగు పవిత్ర నదులు కూడా మహాత్ములు వచ్చి తమ నోటిలో నీ తమ నీటిలో స్నానం చేసి తమను పావనం చేయవలనని వాంఛించుచుండెను. మహాత్ముల మహిమ అట్టిది. మన పూర్వజన్మ సుకృతము చే మనకు సాయిబాబా పాదములను ఆశ్రయించు భాగ్యం కలిగినది. మసీదు కోడగానుకొని ఊది మహాప్రసాదం తన భక్తుల యోగక్షేమముకై పంచిపెట్టు సుందర స్వరూపుడును, ఈ ప్రపంచం యొక్క అభావమును చింతించువాడును, సదా పూర్ణానందములో మునిగియుండు వాడునగు సాయి పాదములకు సాష్టాంగ నమస్కారాలు చేయుచు ఈ అధ్యాయమును ఇంతటితో ముగించుతున్నాను. పదవ అధ్యాయం సంపూర్ణం. జై బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.